ఫ్రెండ్స్, గ్రామాలకు శుభవార్త, తీవ్ర సంతోషంలో ప్రజలు. ఈ విషయాలన్నీ అర్థం అవ్వాలంటే వీడియో మీరు కంప్లీట్ చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఏంటో అర్థమవుతుంది. అదేవిధంగా చాలామంది వీడియో చూస్తున్నారు కానీ లైక్ అండ్ కామెంట్ చేయట్లేదు. దయచేసి లైక్ అండ్ కామెంట్ చేయండి. లైక్ అండ్ కామెంట్ చేయడం వల్ల ఈ ఇన్ఫర్మేషన్ అంతా మనం చాలామందికి తెలియజేసాం అవుతాం. అదేవిధంగా చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోతున్నారు. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను చేసే ప్రతి ఒక్క అప్డేట్ మీరు ముందుగానే పొందగలుగుతారు. ఫ్రెండ్స్, అధికారంలోకి వచ్చాక ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ చొరవతో గ్రామ పంచాయతీలకు మహర్దశ పట్టింది. అయితే అభివృద్ధి పనులు జాతర జరుగుతోంది. ఈ క్రమంలోనే వరుస పండుగల నేపథ్యంలో గ్రామ పంచాయతీలకు భారీ బహుమతి ప్రకటించారు. ఆయన చొరవతో పంచాయతీలకు భారీ ఎత్తున నిధులు విడుదల కానున్నాయి. దీంతో పంచాయతీ కార్యవర్గాలు హర్షం వ్యక్తం చేస్తున్నాయి. దానికి సంబంధించిన వివరాలు ఇలా ఉన్నాయి. సెప్టెంబర్ మొదటి వారంలో పంచాయతీలకు 15వ ఆర్థిక సంఘం నిధులు విడుదల చేస్తామని ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ ప్రకటించారు. అయితే రాష్ట్రంలో పంచాయతీల అభివృద్ధికి అన్ని విధాలా సహకరిస్తున్న కేంద్ర ప్రభుత్వానికి ధన్యవాదాలు తెలిపారు. అదేవిధంగా 1120 కోట్లు విడుదలకు హామీ ఇచ్చిన సీఎం చంద్రబాబుకు కృతజ్ఞతలు తెలియజేపారు. ఈ నిధుల విడుదలతో రాష్ట్ర వ్యాప్తంగా సర్పంచులకి, స్థానిక సంస్థలకు గొప్ప ఉపశమనం కలుగుతుందని పవన్ కళ్యాణ్ ఆశాభావం వ్యక్తం చేశారు. 15వ ఆర్థిక సంఘం నిధుల అంశంపై మంగళవారం డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ కీలక ప్రకటన చేశారు. శాసన మండలి సమావేశంలో గ్రామ పంచాయతీలకు ఉద్దేశించిన ఆర్థిక సంఘం గ్రాంట్లను ఇకపై వాటి ఉద్దేశించిన ప్రయోజనం కోసం మాత్రమే వినియోగించేలా ప్రభుత్వం చూస్తుందని హామీ ఇచ్చారు. Thank for watching friends.